హాయ్ అండి, అసలు సిసలైన మన తెలుగింటి ఆవకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి కోసం శుభ్రం చేసిన మామిడికాయ ముక్కలు రెండు గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. నేను చేస్తున్న ఈ పచ్చడికి శుభ్రం చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు నాలుగు గిన్నెలు తీసుకున్నాను. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి గిన్నెన్నర నువ్వుల నూనె పోసుకుని బాగా కలుపుకోవాలి. ఆవకాయ పచ్చడికి పల్లీల నూనె, నువ్వుల నూనె వాడతారు. ఇలా నూనె వేసి కలపడం వల్ల ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. నాలుగు గిన్నెల ముక్కలకి రెండు గిన్నెల నూనె పడుతుంది. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె కారం, ఎండబెట్టి పొడి చేసుకున్న ఆవపిండి ఒక గిన్నె, ఎండబెట్టి పొడి చేసుకున్న రాళ్ళు ఉప్పు పావు తగ్గించి ఒక గిన్నె వేసుకోవాలి. మెంతిపిండి మూడు స్పూన్లు వేసుకోవాలి. పసుపు అర స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఎల్లుల్లిపాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి. కారం, ఆవపిండి, ఉప్పు అంతా కలిసేలా కలుపుకోవాలి. నూనెలో కలిపిన మామిడికాయ ముక్కలు కారం కలిపిన మిశ్రమంలో వేసుకోవాలి. తరువాత ముక్కలకు కారం అద్దుకోవాలి. క్యానులో పావు లీటర్ నూనె పోసుకుని కారం అద్దిన ముక్కలు క్యానులో పెట్టుకోవాలి. ఇలా కలిపిన ముక్కల్లో మిగిలిన నూనె వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మూడో రోజు పచ్చడి కలుపుకుని జాడీలో స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, అసలు సిసలైన మన తెలుగింటి ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అంతేనండి, మా ఇంటి ఆవకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.